చిత్ర బాకీ వాళ్ళతో గొడవ పడుతూ ఆరు నగలు ఎక్కడున్నాయో త్వరగా తీసుకొచ్చి ఇవ్వండి, ఆరు నా ఫ్రెండ్, అలాగే ఆరు నా తోడికోడలు కాబట్టి తన నగలలో నాకు కూడా హక్కు ఉంటుంది కదా, ఆరు నగలు నాకు కావాలి అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ చిత్ర, ఆరు నగలు ఎవరు ముట్టుకోవడానికి వీల్లేదమ్మా అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. ఆరు అక్క నగలు ఎవరు తాకకూడదు, ఇది ఆయన మాట అని చెప్పి బాగి అంటూ ఉంటే, మాటే కదా మార్చేయొచ్చులే అని చెప్పి చిత్ర త్వరగా వెళ్ళి తీసుకురా అని అంటూ ఉంటే, అప్పుడు నిర్మలమ్మ, అమ్మ చిత్ర, ఆరు నగలు బాగీకి చెందుతాయి, నీకు కావాలంటే నా నగలు చిన్న కోడలికి చేయించిన నగలు ఉన్నాయి, వెళ్ళి తీసుకుని వస్తాను అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్ర, ఏంటత్తయ్య ఇదంతా అంటే అప్పుడే మీరు ఆస్తి పంపకాలు చేసేసుకున్నారనమాట, మా ఆస్తుల వివరాలేంటో మాకు చెప్తే అప్పుడు మేము ఎక్కడ ఉండాలో నిర్ణయించుకుంటామని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. దాంతో బాగి చిత్ర అని గట్టిగా అరుస్తూ, చూడు చిత్ర, నువ్వు ఈ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టి ఒక్కరోజు అవడం లేదు, ఎందుకు అప్పుడే పంపకాల గురించి మాట్లాడుతున్నావని చెప్పి అన్నదమ్ములు ఎప్పటికీ కలిసే ఉంటారు, కలిసే ఉండాలి కూడా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్ర, నేనేమి విడిపోవాలని కోరుకోవడం లేదు బాగి, నేను కూడా కలిసి ఉండాలని కోరుకుంటున్నాను, కాకపోతే ఈ భాగాలు పంచడమే నాకు నచ్చడం లేదు. మీరు మాట్లాడే మాటలు భలే తమాషాగా ఉన్నాయి అత్తయ్య గారు, ఇందాకటి వరకేమో ఆ నగలు ఎవరు ముట్టుకోకూడదని అంటున్నారు, ఒకవైపు బాగీకి చెందుతాయని అంటున్నారు, ఏంటో మీ మాటలు అని చెప్పి చిత్ర అంటూ ఉంటే, ఇక అప్పుడు అంజు మాట్లాడుతూ, అసలు ఏమైందా ఆంటీ మీకు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? నిన్నేమో కావాలని కలసం చెంబు బాగీకి తగిలేలాగా చేసి తనని గాయపరిచారు, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, అంటే ఏంటి మీ ఉద్దేశం, నేను కావాలని గొడవ చేస్తున్నానని అంటున్నారా? మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారో నాకు బాగా అర్థమైందిలే అని చెప్పి చిత్ర బాగీ వైపు చూస్తూ, నేను ఇంటికి కొత్తగా వచ్చాను కదా, ఎక్కడ పిల్లలందరికీ నేను దగ్గరైపోతానని కావాలని పిల్లల్ని మా మీదకి ఉసిగొలుపుతున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాగి మాకేమీ నేర్పించలేదు అని అమ్ము అంటూ ఉంటుంది. అయినా పెళ్ళికి ముందు మాతో మీరు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఏమైందని చెప్పి పిల్లలు ప్రశ్నిస్తూ ఉంటే అదంతా మోసమని మీకు అర్థమయ్యేలాగా నేను ఎలా చెప్పాలని బాగి మనసులో అనుకుంటుంది. ఇక ఆ తర్వాత చిత్ర, అందరూ కలిసి ఏకమయ్యి నాతోనే ఆడుకుంటున్నారు కదా, ఉండండి మీ అందరి సంగతి వినోద్కి చెప్తాను అని చెప్పి చిత్ర అక్కడి నుండి గొడవ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా కిటికీ దగ్గర నిలబడి చూస్తున్నారు గుప్తాతో, గుప్తా గారు అసలు చిత్రకి ఎందుకు బాగి అత్తయ్య అంతా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు, నాలుగు కొట్టి పంపించక అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళు మంచితనంతో ఆ బాలిక మనసు మార్చాలని ప్రయత్నిస్తున్నారు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. మరీ అంత మంచితనం పనికిరాదు గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. చూడు బాలిక, నీ కుటుంబ సభ్యులను బాధ పెట్టడానికి నువ్వు నీ శక్తులను దుర్వినియోగం చేయకూడదు అని గుప్తా అంటూ ఉంటే, గుప్తా గారు నాకు శక్తులున్నాయి కదా, ఇప్పుడే వాటిని ఉపయోగిస్తాను అని చెప్పి ఆరు చిత్ర వినోద్కి కంప్లైంట్ చేయడానికి వెళ్తూ ఉంటే ఇప్పుడు చిత్ర మెట్ల మీద నుండి డొల్లుకుంటూ పడిపోవాలి అని ఆరు అంటూ ఉంటుంది. ఆరు అలా కోరుకోగానే చిత్ర మెట్ల మీద నుండి డొల్లుతో కింద పడుతుంది. దాంతో చిత్రకి నడుం విరిగిపోతుంది. ఇక ఇంతలో వినోద్ అక్కడికి వచ్చి ఏమైంది చిత్ర అని అంటూ ఉంటే ఎవరో తోసినట్టుగా అనిపించింది వినోద్ అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. దాంతో వినోద్ చిత్రని ఎత్తుకొని గదిలోకి తీసుకెళ్ళిపోతాడు. మరో పక్క రాథోడ్ అమర్ ఇద్దరు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. రాథోడ్ అమర్తో రణవీర్ సిటీలోకి వచ్చాడట సార్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ ఖచ్చితంగా అతను ఎందుకు వచ్చాడో నాకు తెలుసు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఎందుకు వచ్చాడు సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే అంజుకి 18 సంవత్సరాలు వయసు వచ్చే వరకు రణవీర్కి ఆస్తి దక్కదు కాబట్టి ఆస్తికి తనకు మధ్య ఉన్న అడ్డు తొలగించుకోవడానికి వచ్చాడు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో రాథోడ్ ఒక్కసారిగా షాక్ అవుతూ సార్ అంటే ఇప్పుడు అంజు పాప డేంజర్లో ఉందన్నమాట అని అంటూ ఉంటాడు. అవును రాథోడ్, అంజు ప్రాణాలు తీస్తే రణవీర్కి ఆస్తి దక్కుతుంది, అందుకే రణవీర్ ఆ ప్లాన్లోనే ఇక్కడికి వచ్చాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు అంజు పాపని ఎలా సార్ సేవ్ చేసేది? ఒకవేళ అంజు రణవీర్ కూతురు అన్న విషయం మనం రణవీర్కి చెప్పేస్తే అప్పుడైనా ప్రాణాలు తీయకుండా ఉంటాడేమో అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. లేదు రాథోడ్, అంజు తన కన్న కూతురు అన్న విషయం రణవీర్కి తెలిస్తే అప్పుడు అంజుని తనతో పాటు తీసుకెళ్ళిపోతాడు. అలా జరగకుండా ఉండాలంటే అసలు రణవీర్కి అంజు మీద ఉన్నది ప్రేమో లేదంటే ఆస్తి కోసమే కన్న కూతురు అంటే ఇష్టం ఉన్నట్టుగా నటిస్తున్నాడో ఇదంతా మనం తెలుసుకోవాలి. రణవీర్ వైఫ్ ఎవరో తెలుసుకొని 7 ఏళ్ల క్రితం ఏం జరిగిందో, ఎందుకు రణవీర్ భార్య బిడ్డని అనాథాశ్రమంలో వదిలేసి వెళ్ళిపోయిందో తెలుసుకోవాలి. అప్పటి వరకు రణవీర్కి ఈ విషయం తెలియకూడదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. సార్ మరి అంజు పాప స్కూల్కి వెళ్తుంది, ఆడుకోవడానికి బయటకు వెళ్తుంది, మరి అటువంటప్పుడు రణవీర్ నుండి మనం అంజుని ఎలా కాపాడుకుంటామని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే ఎలాగైనా సరే ఆరుకి ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకుంటాను రాథోడ్, నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే అంజుని కాపాడుతాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మరో పక్క గుప్తా ఆరు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా బాగి ఎక్కడికి వస్తుంది. బాగి ఆరు దగ్గరికి వస్తూ ఉంటే ఈ బాలికొకటి తన సోదరిని విడిచి ఒక్క క్షణం కూడా ఉండదు అని అనుకుంటూ ఉంటాడు. బాగి ఆరు దగ్గరికి వచ్చి అక్క మీతో నేను ఒక విషయం చెప్పాలి. మొన్న పిల్లల బుక్స్కి నేను వెయ్యకుండా అట్టాలు ఎలా వచ్చాయా అని అనుకున్నాను. ఈరోజు చిత్ర ఎలా కింద పడిపోయిందో అని అనుకున్నాను. కానీ వాటన్నిటికీ సమాధానం నాకు దొరికింది. ఏంటంటే నాకు అద్భుత శక్తులు వచ్చాయక్క అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో ఆరు షాక్ అవుతూ ఏంటి బాగి నీకు శక్తులు వచ్చాయా అని అంటూ ఉంటే అవునక్క, నేను ఎవరి కళ్ళలోకైనా సూటిగా చూస్తే చాలు అనుకున్నది జరిగిపోతుంది. ఇందాక చిత్ర కూడా అలాగే మెట్ల మీద నుండి పడిపోయింది.
అసలు మామూలు మనుషులకు శక్తులు రావడం పురాణాల్లోనే విన్నాను, కానీ ఇలా నిజ జీవితంలో జరగడం మొట్టమొదటిసారిగా చూస్తున్నాను అని చెప్పి బాగి చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. నువ్వు మంచిదాని కదా బాగి, అందుకే ఆ దేవుడు నీకు శక్తులు ఇచ్చాడేమో అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అక్క ఒక్కసారి నాకు వచ్చిన శక్తులను టెస్ట్ చేద్దామా, కావాలంటే ఇప్పుడు చూడండి అంటూ మనోహరి కారు దిగి లోపలికి వస్తూ ఉండగా మనోహరి నన్ను చూడగానే సడన్గా కింద పడిపోతుంది చూడండి అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు గుప్తా ఆరు వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ఆరు మనోహరి వైపు చూస్తూ మనోహరి కాలు బెనికి కింద పడిపోవాలని కోరుకుంటుంది. ఆరు కోరుకోగానే మనోహరి కింద పడుతుంది. చూసారక్క, నేను అనుకోగానే ఎలా జరిగిపోయిందో అని చెప్పి బాగి నవ్వుతూ మనోహరి దగ్గరికి వచ్చి ఏంటి మనోహరి అలా పడిపోయావని చెప్పి తనని పైకి లేపుతుంది. నలుగురు పిల్లలు నవ్వుతూ మనోహరి దగ్గరికి వచ్చి ఏంటంటీ అలా పడిపోయారు అని చెప్పి బాగి మిమ్మల్ని పైకి లేపుతుంది కదా అని అంటూ ఉంటే సడన్గా ఎవరో కాలు అడ్డం పెట్టినట్టుగా అనిపించింది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. నిజం చెప్పండి ఆంటీ, బయటకు వెళ్ళి ఏదో తప్పుడు పని చేసి వచ్చారు కదా, అందుకే ఇలా పడిపోయారు కదా అని చెప్పి అంజు అంటూ ఉంటే మనోహరి కోపంగా వెళ్ళిపోతుంది. ఇదేంటి అంజు ఏదో సరదా కంటే ఆంటీ అలా వెళ్ళిపోయారని చెప్పి ఆకాష్ అంటూ ఉంటాడు. ఇందాక చిత్ర పిన్ని కూడా ఇలాగే నడుం విరగొట్టుకుంది అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. మరోపక్క పంతులు గారి ఇంటికి వచ్చిన తర్వాత నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరు కూడా శోభనానికి ముహూర్తం పెట్టమని అంటూ ఉంటే పెద్ద అబ్బాయికి పెద్ద కోడలికి శోభనం జరగకుండా చిన్న అబ్బాయికి చిన్న కోడలికి జరగకూడదని అంటూ ఉంటే వాళ్ళకి మాకు ఏంటి సంబంధం పంతులు గారు, అసలు మా ఇద్దరి జీవితాలకు లింక్ పెడతారేంటి అని చిత్ర అంటుంది. అవును పంతులు గారు, అసలు వాళ్ళకి వీళ్ళకి ఏంటి సంబంధం అని మనోహరి అంటూ ఉంటే సంబంధం లేకుండా వీళ్ళు ఇక్కడ ఎందుకు ఉంటున్నారండి, వాళ్ళిద్దరూ అన్నదమ్ములు కాబట్టే కదా, అదే సంబంధం వల్ల వీళ్ళకి శోభనం జరగకూడదు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు.
ఏ.
గుప్తా ఆరో వైపు సీరియస్గా చూస్తూ బాలిక ఇదంతా నీ పనే కదా, నువ్వే ఆ పంతులు గారితో ఇలా చెప్పించావు కదా అని అంటూ ఉంటే లేదు గుప్తా గారు, నాకు పంతులు గారు చెప్పే విషయానికి సంబంధం లేదు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.